ఏపీలో ఏపీలో వాలంటీర్ల రాజీనామాకు సంబంధించి high court కు అయితే చేరుకుంది కేసు. ముఖ్యంగా అరవై రెండు వేల మంది వాలంటీర్లు రాజీనామా చేశారు, కోర్టుకు తెలిపిన ఈసీ న్యాయవాది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఏపీలో వాలంటీర్ల రాజీనామాల పిటిషన్లపై హైకోర్టులో విచారణ జరిగింది. ఎన్నికలు ముగిసే వరకు రాజీనామాలను ఆమోదించవద్దని భారత చైతన్య యువజన పార్టీ పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ పిటిషన్లో కోరారు. ఇప్పటి వరకు అరవై రెండు వేల మంది రాజీనామా చేశారని, తొమ్మిది వందల మందిపై చర్యలు తీసుకున్నామని ఎన్నికల కమిషన్ తరపు సీనియర్ న్యాయవాది అవినాష్ అయితే తెలిపారు. అవినాష్ దేశాయ్ అయితే కోర్టుకు తెలిపారు. వాలంటీర్లను ఎన్నిక విధులు దూరంగా ఉంచామని చెప్ ఉంచమని చెప్పారు. రాజీనామాలు ఆమోదిస్తే వారంతా కూడా వైకాపాకు అనుకూలంగా ఉంటారని పిటిషనర్ తరపు న్యాయవాది అయితే ఉమేష్ చంద్ర వాదించారు. ఆర్టికల్ మూడు వందల ఇరవై నాలుగు ప్రకారం ఈసీకి విస్తృత అధికారాలు ఉన్నాయని, నిష్పక్షపాతంగా ఎన్నికలు జరిపేందుకు అధికారాలు వినియోగించవచ్చని తెలిపారు. పిటిషనర్ వాదనలపై కౌంటర్ దాఖలు చేయాలని ఈసీని ఆదేశిస్తూ తదుపరి విచారణ high court అయితే రెండు వారాలు వాయిదా వేసింది. సో ఇప్పటి వరకు మనకు అఫీషియల్గా తెలిసింది ఏంటంటే అరవై రెండు వేల మంది అయితే రాజీనామా చేయడం జరిగిందనమాట. అంటే వన్ బై ఫోర్త్ వంతు అయితే రాజీనామా చేశారు. మిగిలిన వాళ్ళు అయితే వెనక్కి ముందుకు లాగుతున్నారన్నమాట, రాజీనామా చేయాలా వద్దా అని. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.